Hello friends, welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి turmeric facial wax అండి. నేను మీషోలో ఆర్డర్ పెట్టాను. 50 గ్రామ్స్ వచ్చి 250 రూపీస్ అండి ప్యాకెట్. పెయిన్లెస్ హెర్బల్ wax 5 నిమిషాలు అన్నారు, నేను 3 నిమిషాల్లోనే రిమూవ్ చేశాను. చాలా బాగుంది. ఇంకొకటి నేను ఇస్తున్న రివ్యూ అయితే కనుక ఆయిల్ స్కిన్ అనే వాళ్ళకి అసలు పడదండి. నాది వచ్చేసి ఆయిల్ స్కిన్, నాకు పడలేదనమాట. కానీ ఒక రోజు మొత్తం పెయిన్ ఉంది. ఇక్కడే ఇచ్చాడు, ముందే చెప్పాడు పెయిన్ ఉంటుందని. వన్ డే మొత్తం పెయిన్ ఉందన్నమాట. తర్వాత ఫేస్ అయితే చాలా బాగుంది. లాస్ట్లో పిక్ పెట్టాను, లాస్ట్లో చిన్న వీడియో కూడా పెట్టాను చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ నాకు కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. ఇక్కడ ఓపెన్ చేసి చూస్తే కనుక పౌడర్ అలా ఉందన్నమాట ప్యాకెట్లో. నేను ఒక స్పూన్ కూడా వేసుకోలేదండి, హాఫే వేసుకున్నాను. వాటర్లో కలిపేసి పెట్టుకొని 3 నిమిషాల్లోనే తీసేసాను అనమాట. ఫేస్ మీద మొత్తం హెయిర్ అంతా కూడా వచ్చేసింది అనమాట. కానీ మొత్తం మంట అనేది ఉంది ఒకరోజు మొత్తం. ఫస్ట్ నేను చేతి మీద వేసుకొని చూసాను ఎలా ఉంది అని, అప్పుడు బాగుంది అనేసి మళ్ళీ పెట్టుకున్నాను అనమాట. ఎవరైనా సరే ఆయిల్ స్కిన్ అనేవాళ్ళు చూసి తీసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంది, స్మూత్గా అయితే అయిపోయింది. ఫేస్ మీద డస్ట్ అంతా పోయింది, అలాగే క్లీన్ అయిపోయింది హెయిర్ మొత్తం. సో ఈరోజు వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ ఇవ్వండి. Thank you so much.